హాయ్ అండి, ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. బజ్ ఇంటర్వ్యూ చూసారా? అసలు ముందు ప్రోమో చూసారా? అద్దరిపోయింది కదా. అందులో శివాజీ గారు, ఇటు పక్క మాధురి గారు. సో గట్టిగానే ఒకరి మీద ఒకరు పంచులు వేసుకున్నారా? మధ్యలో ఒకసారి అయితే శివాజీ గారు అమ్మా తల్లి నేను కాదు అని చెప్పేసి ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తారు, అద్దరగొట్టారు. ఇదేదో పొలిటికల్ వార్లా అనిపించింది నాకు. ఎక్కడో వీళ్ళ మధ్య మాధురి గారిలో తా మన మా శివాజీ గారి మీద ఎక్కడో ఒక లోపల ఇంకొక రకమైన చిన్న రైవలరీనో ఒక నెగిటివ్ ఒపీనియన్ అయితే కలిగి ఉన్నారు. ఎందుకంటే ఒక పొలిటికల్ టర్న్ తీసుకున్నాడు అనిపించింది వాళ్ళిద్దరి మధ్య. అలానే ఇక్కడ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో శివాజీ గారు మాట్లాడారని అయితే నేను అనుకోవటం లేదు, నో డౌట్. ఆయన క్లియర్గా ఒక యాంకర్ గాను అందరితో ఎలా మాట్లాడాలి మాట్లాడి అనిపించింది, మేబీ మనసులో ఉండుండొచ్చు. కానీ మాధురి గారు మాత్రం కొద్దిగా ఆ మాటల్లో తను చెప్పే వే ఆఫ్ వెర్షన్లో ఎక్కడో మన శివాజీ గారి మీద ఒక నెగిటివ్ ఒపీనియన్, అది కూడా పొలిటికల్ పరంగా రైవలరీ అయితే నాకు కనపడింది. పంచుల మీద పంచులు వేసుకున్నారు, ఎవరు తగ్గలేదు. నువ్వంటే నువ్వు ఒకటంటే నేను ఒకటంటాను అని కౌంటర్కి ఎన్కౌంటర్ ఇచ్చినట్టు అనిపించేసింది. భయం, శ్రీజాన్ చూసి భయపడ్డారా అంటే భయానికి మీనింగే లేదు, అసలు భయం అనేది నా రక్తంలోనే లేదు అని చెప్పి అన్నారు. మరి ఎలా బయటకు వచ్చారు అంటే నా నేను రావాలనుకున్నాను వచ్చాను అంతే. సో నేను నేను వెళ్ళాలనుకున్నాను వెళ్ళాను అంతే. ఇది కూడా నేను చెప్పాను ఆల్రెడీ మీకు. సో ఎలిమినేషను ఆమె కోరుకున్నారు అంతే, వాస్తవం, నో డౌట్. ఆమెకు తక్కువ ఓట్లు వచ్చి జనాలు ఎలిమినేట్ చేశారు అన్నది మాత్రం ఇదంతా ఒప్పుకోవాల్సిన మ్యాటర్ కాదు. ఆమె గత కొన్ని వారాలుగా లాస్ట్ వీక్ కొంత ఆమె ఉండలేకపోయారు, తను బయటికి రావాలనుకున్నారు, అక్కడ వాతావరణానికి తను అడ్జస్ట్ అవ్వాలనుకోలేదు, ఇంకా చాలు అనుకున్నారు. అది చాలా చాలా సందర్భాల్లో తను ఎమోషనల్గానో మాటల రూపంలోనో తను ఎవరికైతే చేరవేయాలనుకున్నారో ఇన్ఫర్మేషన్ని చేరవేశారు. వాళ్ళు విన్నారు, నేను విన్నాను, నేను ఉన్నాను అనుకున్నారు. అవి ఓట్లు తగ్గింది అంతే. గౌరవ్ కన్నా తక్కువ ఓట్లు పడ్డాయి మాధురి గారు. మాధురి గారిని ఎలిమినేట్ చేయాలన్న ఆడియన్స్ అయితే డిసైడ్ అవ్వలేదు ఇంకా. అలానే మాధురి గారు పాజిటివ్గా నెగిటివ్గా వెళ్ళినా పాజిటివ్గా ఎంటర్ అయ్యారు. తనలో ఒక చిన్న అంటే తగ్గేదేలే మనస్తత్వాన్ని ఉన్న మాధురి గారికి తగ్గడం కూడా నేర్పించి పంపించింది బిగ్ బాస్. కానీ బజ్లో మాత్రం ఎక్కడ తగ్గలేదు. అలానే మీ తోపులు అనే నాకు సార్ మాటలు అన్నప్పుడు ఓ మాట, మేము తోపులు కాదంటే ఇప్పుడు నేను కూడా ఏమంటలేదు మిమ్మల్ని తోపు అని చెప్పేసి అని టక్కని ఒక మాట ఎక్కడో అక్కడ మధ్య మధ్యలో అంటే ఫస్ట్లో అలా ఉన్నా మధ్యలో శివాజీ గారిలో కూడా ఒక రకమైన యాటిట్యూడ్ వచ్చేసింది, ఇంకా ఎక్కడ తగ్గలేదనమాట. అలాగే శివాజీ గారిలో కూడా మెంటాలిటీ ఉంటుంది, ఆయన ఎక్కడ భయపడడు అసలు. అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆ పా ఏ పార్టీకైనా ఆ పార్టీకి కూడా ఎదురు ఎదు అంటే ఎదురు తిరిగాడు, నిలబడ్డాడు. సో మొత్తం మీద ఆయన భయం ఉండదు ఆయనకి, ఏదన్నా కానీ ఆయన ఫేస్ చేస్తాడు. సేమ్ ఇదే యాటిట్యూడ్ ఉన్న మాధురి గారు కూడా ఎక్కడా కూడా బెనకలేదు, తొనకలేదు. ఇద్దరు గట్టిగానే ఒకరికొకరు ఇచ్చి ఇచ్చిపడేసుకున్నారు అనిపించింది అనమాట. సో చాలా సూటిగానే స్ట్రైట్ ఫార్వర్డ్ గానే పంచెస్ వేశారు. ఆ ఫస్ట్ మిమ్మల్ని మాధురి గారిని పిలవాలా లేకపోతే మాధురి గారిదో ఆ ఫస్ట్ త్రిజ శ్రీజ గారు చెప్పినట్టుగా అలాగానే ఆ మాధురి గారిని పిలవాలి అని కానీ, తర్వాత మిమ్మల్ని కూర్చోమంటే తప్ప అంటే అంటే నుంచో నుంచుండి చెప్పవా అంటే కూడా తప్ప అని ఆమె చెప్పడం కానీ, అట్లానే నాకు మాస్కులు లేవు, ఫేకులు లేవు, నేను నేనులానే ఉన్నాను, నాకు ఎక్కడ యాక్టింగ్ రాదు అని చెప్పడం కానీ, ఇట్లా ఒకరి మీద ఒకళ్ళు చాలా గట్టిగానే మధ్యలో కొంత ఎలా నెగిటివ్ అవుతున్నారు మీరు, ఏం జరుగుతుంది అని ఆయన చేసే ప్రయత్నం కూడా ఆయన అంటే అతని ఆట గురించి దాన్ని చెప్పే ప్రయత్నం కూడా చేశారన్నమాట. ఇక ఫుల్ ఎపిసోడ్లో మాత్రం మంచి మజా వస్తుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. సో మాధురి గారు బయట నుంచి వచ్చిన తర్వాత అంటే డయాస్ మీద ఎక్కిన తర్వాత ఫస్ట్లో డయాస్ నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత మాధురి గారి ఒక యాటిట్యూడ్కి, మాధురి గారి మీద ఒక నెగిటివ్ ఒపీనియన్కి, బయట నుంచి వచ్చేటప్పుడు లోపల నుంచి వచ్చేటప్పుడు కన్ఫర్మ్గా ఆమె మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ కలిగి ఉన్నారని నేను అనుకోవాలి. ఎంతో కొంత తన మీద అంటే తనలో మనం చూడని ఒక ఒక నేచర్ని ఆ ఆడియన్స్కి చూపించగలిగారు. అలానే మాధురి గారు కూడా కొన్ని విషయాలు నేర్పించి పంపించింది బిగ్ బాస్. ఆ లైఫ్లో ఎలా ఉండాలి, ఆ టోన్ అంటే లోపల ఉండే అహంకారం కనపడుతుంటుంది అప్పుడప్పుడు, అయితే కొంత అవతల వాళ్ళని చిన్నచూపు చూసేతమేమో, అదేదో ఒక మొత్తానికి ఒక నెగిటివ్ ఒక నెగిటివ్ డాట్ ఉన్నది. ఆ నెగిటివ్ డాట్ని తనకి అది లైఫ్లో అవతల వ్యక్తి యొక్క పెయిన్ ఎలా అర్థం చేసుకోవాలి, ఎమోషన్స్ని ఎలా పరిచయం చేశారు, ఎక్కడ తగ్గుండాలి, అవతల వాళ్ళను కూడా అర్థం చేసుకునే విధానాన్ని కూడా నేర్పించేదే పంపించారు. సో ఏదేమైనా ఒక మంచి లైఫ్ టైం అచీవ్మెంట్ ఇది. సో అది తన లైఫ్ కన్ఫర్మ్గా ఎక్కడో చోట ఉపయోగపడుతూనే ఉంటుంది, ఏది ఊరకనే పోదు. కన్ఫర్మ్గా ఇన్ని రోజులు ఆమె ప్రయాణం కన్ఫర్మ్గా రేపొద్దు నుంచి ఆమె అడుగుపెట్టే ఆ జీవితంలో కన్ఫర్మ్గా తమకు తనకి లైఫ్లో మంచి లెసన్స్ లాగాను తన జీవన విధానంలో మార్పుగాను ఉంటుంది. సో ఈ బజ్ ఇంటర్వ్యూ కూడా సేమ్ అట్లానే తగ్గకుండా ఎక్కడ తగ్గేది లేని మనస్తత్వంతోనే ఆమె ఇంటర్వ్యూ ఇచ్చారు. దానికి కారణం కొద్దిగా ఎక్కడో పొలిటికల్ టర్న్ తీసుకుంది ఇంటర్వ్యూ అనిపించింది. మనసులో ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఉన్న ఒక నెగిటివ్ ఒక నెగిటివ్ ఒపీనియన్ మనసులో పెట్టుకొని ఆ ఎక్కడా కూడా తడబడకుండా, బెనక్కుండా, అదరకుండా ఇద్దరు ఆ పోటాపోటీగా ఆ బజ్కి బజ్ తీసుకొచ్చారనిపించింది అనమాట. బిగ్ బాస్ బజ్కే బజ్ క్రియేట్ చేయగలిగారు. సో ఫుల్ ఎపిసోడ్ చూద్దాము. చూసిన తర్వాత మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే ఆ ఇక్కడ శివాజీ గారు ఆ తను డీల్ చేసిన విధానం కానీ, ఆమెతో తను ఉన్న విధానం, అంటే శివాజీ గారిలో ఒక చిన్న హ్యూమర్ ఉంటుంది. అంటే ఆయన అప్పుడప్పుడు తనలో హ్యూమర్ బయటకు వస్తాడు, ఆయన చేసే ఎక్స్ప్రెషన్స్ భలే ఉంటాయి. నాకు బాగా నచ్చింది, అమ్మా తల్లి నేను కాదు అనే ఆ స్టేజ్ దగ్గర మాత్రం శివాజీ గారు చాలా క్లియర్గా చాలా హ్యూమర్ పండించారనిపించింది అనమాట. సో అక్కడి నుంచి ఆమె రివర్స్ చేసేటప్పుడు కూడా మాటలు కూడా ఆయనకి టిట్ ఫర్ టాట్ ఇవ్వాలి, ఆయన కరెక్ట్గా సమాధానం చెప్పాలి, ఈయన మనం ఎక్కడ తగ్గకూడదని ఒక ప్రీ డిటర్మినేషన్తో ఆ ఇంటర్వ్యూలోకి అడుగు పెట్టినట్టుగా నాకు మాధురి గారు అనిపించారన్నమాట. సో చూద్దాం, ఆ ఫుల్ ఎపిసోడ్ చూసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను కూడా ఫుల్ ఎపిసోడ్ చూస్తాను. సో చూసి మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. సో ఏదైనా ఆ మాధురి గారికి ఆల్ the best. ఆమె కోరిక నెరవేరింది. ఆమె బయటికి రావడానికి కూడా వాడద్దు అని కూడా క్లియర్గా Tanuja గారు చెప్పినట్టుగా మనకి ఇందులో ఒక ఇందులో కూడా ఎపిసోడ్లో కూడా అంటారని చెప్పి వింటున్నాం మనము. ఆ, తను ఏదైతే ఆ దువ్వాడ గారు వాళ్ళ హ్యాపీ బర్త్డే, ఆయనకి బర్త్డే విషెస్ చెప్పడానికి ఈ ఇంటి నుంచి తన ఇంటికి తను కోరుకుంటున్నట్టుగానే బయటకు వచ్చిన ఆ, మాధురి గారికి మంచి జరగాలని కోరుకుందాము. సో మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.